Hi friends, welcome to our channel. ఈరోజు మా ఇంట్లో వినాయక చవితికి ఎలా ఉందో డెకరేషన్ చూడండి.
వేసుకోవాలా అన్ని?
అలాగే మా ఇంట్లో దేవుడు జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మంచిగా ఉంటుంది.
దండలు పెట్టుకుంటే
నాన్న పూలు పెట్టు, మంచిగా ఉంటుంది. ఇగో ఇగో పూలు పెట్టు, చుట్టూ పెట్టు పువ్వులు. గణపతికి నింప కానీ చుట్టూ పెట్టు అవి అన్నీ పూలన్నీ.
చూడండి, మేము పూలు ఎన్ని రకాల పూలు పెడతాం చూడండి దేవునికి.
కుంకుమ గింతగానం పడుతుంది.
చూడండి, మా మట్టి వినాయకుడు ఎంత బాగున్నాడో. ఉండ్రాళ్ళు, మేము కిరాణా షాప్ ఉంది కాబట్టి బాట్లు. మీ అందరికీ తెలుసా వీటి గురించి చెప్పండి. గరకపోసలు, పత్రి
కుంకుమ.
ఏమో నేను ఎందుకు వేసినా, నేనే వేసినా ఏదే
పత్రి చూడండి,
ఇగో వెనక చూడు, ఇగో
నాకు కనబడతలేదు అది. ఏం కాదు తెలుసుకో. అవి పెట్టు, అవి పెట్టు, అవి గంగ అది దసన పూలు పెట్టు, దసన పూలు పెట్టి.
చెప్పండి. పెడతా పెడతా. తెలుసా మీలో ఎంతమందికి ఈ ఫ్లవర్ ఏమంటారమ్మా? ఈ పువ్వుని ఏమంటారు? ఈ పువ్వుని ఏమంటారు చూడండి.
ఏ పువ్వును?
అది చెంచల,
చెంచల్ల పువ్వు. అది ఏ చెంచల్ల పువ్వు? అదే చెంచల్ల పువ్వు.
చెంచాల పువ్వు
చెంచల పువ్వు. ఇది ఇది
గరక పూసలు.
వినాయకుని చాలా ఇష్టం అది.
ఇది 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 నెల్లాక ఇది.
గరక అదే, అది కూడా అదే నెల్లాకు.
మారడు పత్రి
మామిడికాయ, మామిడిపత్రి, కంకి, చిల్పకాయ, జామకాయ అన్నీ.
అది ఒక్కటి పెట్టినామనుకో గణపతికి, అది ఆయన ఇష్టం అన్నట్టు. అది అన్ని ఉన్న సమానం.
చూడండి, ఫస్ట్ పువ్వులు
మంచిగా పెట్టు, మంచిగా మంచిగా పెట్టు, ఇట్లా వేడలు పెట్టు, మంచిగా కనబడేటట్టు అట్లా.
వేస్తున్నాం.
మేమేమో చుట్టూ పెట్టుకొస్తాం, అమ్మ ఒక్క దగ్గర పెట్టి
మనకు వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరకపోసలు. పత్రి ఎన్నిసార్లైనా పత్రి
పత్రి వెయ్యి 5 సార్లు వెయ్యి.
ఓకే.
సార్లు మంచిగా
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః.
పూలు పెట్టినా మత్తుకునే పూలు. ఆ చుట్టూ పెట్టినా, చుట్టూ పెడితే మంచిగా మంచిగా ఉంటుంది. పెట్టు పెట్టి తీయి వీడియో గట్లా.
చుట్టూ పూలు ఆడేటి ఆడేటి పెట్టుకోవాలి.
గట్ల పెట్టు, మంచిగా పెట్టు.
గులాబీ పూలు గిట్ట ఆ గన్నేరు పూలే ఎక్కువ పెట్టు.
దసన పూలే మత్తుకున్నాయి, దసన పూలు మంచిగా మంచిగా ఉన్నాయి.
దసన పూలు ముంగట ముంగట పెట్టు,
గట్లా అగో చూసినావా?
వినాయకునికి ముంగట. మళ్ళీ ఇంకోటి అందులో వేయి పత్రి, పసుపు, కుంకుమ
చూడండి, మా మట్టి వినాయకుడు ఎంత బాగున్నాడు చూడండి.
కొబ్బరికాయ కొట్టు, కొడతా కొట్టనా?
నువ్వే కొట్టు, అందిస్తా.
రెండు ఉద్బత్తీలు.
పెడతా.
కొబ్బరికాయ వాడు కొట్టరాకుండా నువ్వు కొట్టే గిలాస పెట్టి తీర్థం.
నువ్వే కొట్టమ్మా కొబ్బరికాయ.
అయిపోయినా పెట్టి అది తీసిన అయిపోయినా ఇది
చూడండి మా వినాయకుడు. మీలో కూడా ఇంతే, మీ ఇంట్లో కూడా ఇంతే బాగుంటుందా ఎట్లా చెప్పండి. మా దేవుని రూము
పోయినా. ఆ ఫోటోలు వస్తానయా?
వస్తుంది.
వచ్చినాయా?
ఇది మా దేవుని రూము. మా చిట్టి వినాయకుడు, మట్టి వినాయకుడు చూడండి. ఇది మా పూజ చేస్తుంది చిట్టి గణపయ్యకు. చెప్పండి, మీలో ఎలా చేస్తారా? మీ ఇంట్లో కూడా గణపతి పూజ ఇలానే చేస్తారా? అమ్మ కొబ్బరికాయ కొడుతుంది.
అవి అయితేనేమో మంచిగా ఉంటుంది అవి.
ఏ బోలో గణేష్ మహారాజ్కి.
అయ్యో పుస్తకం రేపు బిడ్డ.
కొబ్బరికాయ కొట్టుడు అయిపోయింది, దేవునికి ప్రసాదం కూడా పెట్టుడు అయిపోయింది. చూడండి, మేము చిన్నప్పుడైతే ఓన్లీ ఇప్పుడు అమ్మ దోసకాయ పెట్టింది, కంకి పెట్టింది, బనానా పెట్టింది అంతే. మేము చిన్న ఉన్నప్పుడు అయితే బొబ్బరికాయ, పెసరకాయ, శిల్పకాయ ఇట్లా అన్నీ పెడతాము. కానీ ఇప్పుడు సిటీకి వచ్చినాక ఏం దొరకట్లేదు.
స్వీట్ కార్న్
మళ్ళీ ఇలా వర్షం పడ్డది కాబట్టి ఏం దొరకకుండా అయిపోయింది మార్కెట్లో,
సేపు పెట్టినావా?
పెట్టినా సేపు అరటి పండ్లు అన్నీ పెట్టేసిన.
చాలా తక్కువ అయిపోయింది ఈరోజు.
జామ అది కూడా పెట్టినా, దోసకాయ కూడా పెట్టినా.
దేవునికి ప్రసాదం పెట్టిందమ్మ. ఇది మా వినాయకుడు పూజ ఈరోజు.
బీరకాయ పచ్చడి.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ ఏమేం చేసిందంటే దేవుడి నైవేద్యం పెడుతుంది. ఏంటిదమ్మా అది?
ఇది పొట్లకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి, దోశ, ఇది కుడక పొడి.
పొట్టకాయ పచ్చడి. ఇంకా పెట్టే చెప్తాను. కుడక పొడి.
అసంత అసంత పెట్టు నడిస్తారు పెట్టు. అట్లా
నాటిస్తాలు వచ్చింది ఇది నువ్వటి.
చెప్తున్నాయి.
ఇదేంటి?
ఇది చింతపండు తొక్కు.
చింతపండు తొక్కు. అదేంటి?
ఇది పొట్లకాయ పచ్చడా, ఇప్పుడు అది బీరకాయ పచ్చడి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈరోజు మా ఇంట్లో 11 రకాల వెరైటీస్ ఇప్పుడు పండుగ రోజు.
స్వీట్ తోటి 12.
ఇది వచ్చేసి
పొట్లకాయ, బీర, అది
పొట్లకాయ, ఇది
నువ్వు
నూనె పొడి,
స్వీటు, ఇది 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 బోడకాకరకాయ, ఇది
దోసకాయ, అది బీరకాయ, బోడకాకరకాయ, అది గుజ్జు, అది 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 బలసకూర,
బలసకర పులుసు, ఇది
అది నువ్వుల పొడి, పల్లీల పొడి, ఓనగ తొక్కు, అది దోసకాయ తొక్కు.
ఇది ఇది ఓనకాయ తొక్కు. చూడండి, ఈరోజు ఇది మా భోజనం మెను. మా ఇంట్లో రెగ్యులర్గా ప్రతి పండుగ జరిగే ప్రతి పొద్దు ఇదే దేవుడు పెట్టిన నైవేద్యం. ప్లీజ్ మీలో ఉన్న వాళ్ళు కూడా ఎట్లా ఎంజాయ్ చేసారో చెప్పండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి మళ్ళొకసారి. Thank you for watching.
అవి పెట్టుకోండి.
ఇది దేవుని నైవేద్యం. ఇప్పుడు ఇంకొక లాస్ట్ ప్రాసెస్ ఒకటి ఉంది, వెంకయ్య అడుగులు. ఈ వెంకయ్య అడుగులు వేస్తే కథ ప్రాసెస్ అంతా అయిపోతుంది. ఈరోజు పండుగ అమ్మాయి ఆ వెంకయ్య అడుగులు వేస్తుంది. జాజు అండ్ సున్నం. వెంకయ్య అడుగులు వేసినామంటే పూజ అయిపోయినట్టే. ఇగో జాజు సున్నం రెండు. నిజంగా పండుగ వైబ్స్ బాగుంటాయి. పండుగ రోజు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి.
స్టార్ట్.
అందరికీ మళ్ళొకసారి హ్యాపీ వినాయక చవితి. మీ అందరికీ కూడా. మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
మూడు.